ఎవరైతే మనసు మీద బరువును పెట్టుకుంటారో, భారంగా తీసుకుంటారో, ప్రతి సమస్య నాకే ఉంది అని అనుకుంటారో వాళ్ళ శరీరంలో అవయవాలన్నీ కూడా ఇన్బ్యాలెన్సెస్ అవుతాయండి. అసలు బరువు నేను ఎందుకు అవుతున్నాను అన్న విషయాన్ని మనము డాక్టర్ కన్సల్టేషన్కి వచ్చి అసలు రూట్ కాజ్ తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. చాలామంది ఏంటంటే యూట్యూబ్లో చూపిస్తున్న ఈ టిప్స్ని చూసుకుంటూ డాక్టర్ కన్సల్టేషన్కి వెళ్లకుండా మానేస్తున్నారు. అలాంటి పొరపాట్లు చేయొద్దండి. ఆన్లైన్ ప్రొడక్ట్స్ కూడా ఎవరికి వాళ్ళు వాడేస్తున్నారండి. అసలు అది నాకు ఎంతవరకు సూటబుల్, అసలు నేను ఏ రీజన్ తోటి weight గెయిన్ అవుతున్నానన్న విషయాన్ని అర్థం చేసుకుని డాక్టర్ కన్సల్టేషన్ ద్వారా మీరు ఏ ప్రోడక్ట్ వాడినా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నా టిప్స్ చెప్పే ముందు మీకు కొన్ని యోగ ముద్రాస్ చెప్తున్నాను, చూసుకోండి. ఎవరైతే weight గెయిన్ అవుతున్నాను అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ ముద్ర చేయొచ్చండి. దీంతో పాటు ఈ ముద్ర కూడా చేయాలి. పేషెంట్ కండిషన్ని బట్టి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ముద్రాస్ చెప్తాము. మనకి ఆక్యుపంక్చర్లో మంచి ట్రీట్మెంట్ ఉందండి weight loss కోసం. ఇప్పుడు మన వీడియోస్ చూసి చాలామంది పేషెంట్స్ కనెక్ట్ అవుతున్నారు, వాళ్ళు చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు. బాడీలో లైట్నెస్ అన్నది వాళ్ళకి స్టార్ట్ అయిపోయింది. వాళ్ళ దాంట్లో ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా, అంటే weight లాస్తో పాటు వేరే ఉన్న సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతున్నాయని చెప్పేసి చెప్తున్నారండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మనకి ట్రీట్మెంట్ కావాలంటే ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ని మీరు కన్సల్ట్ అవ్వచ్చు. మన క్లినిక్ బ్రాంచెస్ హైదరాబాద్లో BHLలో ఓల్డ్ ఎంఏజీలో 2146లో ఉందండి. లింగంపల్లి బ్రిడ్జ్ డౌన్ నుంచి పోచమ్మ టెంపుల్ సెకండ్ లెఫ్ట్. ఇంకా చింతల్లో ఉంది, చింతల్లో సురేందర్ రెడ్డి గార్డెన్స్ దగ్గర RSK school లైన్లో ఉందండి. ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. మన బ్రాంచెస్ ఇంకెక్కడా కూడా లేవు. డైరెక్ట్గా ట్రీట్మెంట్ ఇచ్చేది నేనే ఇస్తానండి. ఎవరికైతే కన్సల్టేషన్ కావాలో 7995937939కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన టెక్నిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం చేయబోయేది ఏంటంటే 8 అందరికీ తెలుసు కదండి, తెలుసా లేదా మీకు? ఆ 8 తోటి ఎలా మనం ప్రాక్టీస్ చేయాలన్నది నేను చెప్తున్నాను. చాలామంది పేషెంట్స్ అడిగిన తర్వాత నేను ఈ వీడియో చెప్తున్నానండి. అంటే థైస్ మెయిన్గా, అంటే బాడీ వెయిటే కాదు, థైస్లో ఉన్న weight ఎలా కరగాలి అని చెప్పేసి కొంతమంది ప్రశ్నలు వేశారు. అంటే ఇప్పటి వరకు మీరు ఈ 8ది మరి ఎవరైనా చెప్పారో లేదో నాకు తెలియదండి, ఇప్పుడైతే నేను చెప్తున్నాను. జస్ట్ మీరు ఏంటంటే మీ దాని గురించి ఒక గ్రౌండ్కి వెళ్ళండి, ఒక కర్ర తీసుకోండి. ఇప్పుడు మనం చక్కగా నాతో పాటు గ్రౌండ్కి రండి. గ్రౌండ్లో 8 అన్నది మనం గీద్దాము. 8 అన్నది చాలా పెద్దగా గీసుకోకూడదండి, చాలా చిన్న 8 గీయాలి. చూస్తున్నారు కదా, ఇలా చిన్నగా గీసుకోండి. గీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ 8లోనే మీరు 8 minutes daily walk చేయగలరేమో ట్రై చేయండి.
ఎవరైతే థైస్ తగ్గించుకోవాలనుకుంటున్నారో, స్టమక్ తగ్గించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఇలాగా 8లో 8 మినిట్స్ వాక్ చేయండి. నాకు తెలిసి చాలా కష్టం అండి, 1 మినిట్ వాక్ చేసేటప్పటికి అలసిపోతాము. అంటే ఒకేసారి 8 మినిట్స్ వాక్ చేయడానికి ట్రై చేయొద్దు, నెమ్మదిగా స్లోగా అన్నది చేసుకుంటూ అలవాటు చేసుకోండి. డైలీ 1 టైం కానీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ, అంటే మీ ఓపికను బట్టి చేసుకోవచ్చు. జస్ట్ వాకింగే కదా, ఏం ప్రాబ్లం లేదండి. ఇప్పుడు మీకు నేను స్పిరిచువల్గా కూడా నేను చెప్తానండి. ఇప్పుడు ఇక్కడ నేను స్పిరిచువల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీతో మాట్లాడుతున్నాను. 8 అనే దానికి మనకి చాలా అర్థం ఉందండి. 8 అంటే ఎన్వైర్న్మెంట్, అంటే మన ఎన్విరాన్మెంట్ని మనం మార్చుకోగలగాలి. అంటే మన చుట్టుపక్కల ఎలా ఉంది అన్న విషయాల్ని బట్టి కూడా మనం weight గెయిన్ అయిపోతూ ఉంటాము. అంటే మనం తినే ఆహార పదార్థాలు ఎలా ఉన్నాయి అంటే మనము లైఫ్ స్టైల్, జీవన విధానం మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎన్వైర్న్మెంట్ మనది ఎలా ఉందన్న చూసుకోండి. తర్వాత ఐ అంటే ఇంప్రూవ్మెంట్ అండి. అంటే మనలో ఏం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి? ఇప్పుడు నా స్ప్లీన్ ఇన్బ్యాలెన్స్ ఉంది, దాన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి? లివర్ ఇన్బ్యాలెన్స్ ఉంది, దాన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలన్నది మనం ఆలోచించుకోవాలి. ఇంట్రోవర్ట్ స్టేట్లోకి వెళ్ళాలండి, అంటే ఆత్మిక స్థితిలోకి వెళ్ళాలి. ఇప్పుడు నా మనసు మీదే నేను చెప్పాను కదా, నా మనసు మీదే శరీర అవయవాలు పనిచేస్తాయని. మరి నా శరీరంలో ఈ స్ప్లీన్, లివరు, కిడ్నీ ఇవన్నీ ఇన్బ్యాలెన్సెస్ అవుతున్నాయంటే నేను ఓవర్ థింకింగ్ చేస్తున్నాను. మరి దాన్ని నన్ను నేను కాపాడుకోవాలంటే ఇంట్రోవర్ట్ స్టేట్కి వెళ్ళాలి, అంటే ఆత్మిక స్థితిలోకి, నేను ఒక జీవాత్మను అన్న స్థితిలోకి వెళ్ళాలండి. తర్వాత జీ అంటే గైడెన్స్. ఎవరు గైడెన్స్ తీసుకోవాలి? డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోండి. తర్వాత ఎవరికి వాళ్ళే ఆత్మిక డాక్టర్స్గా తయారవ్వమని నేను చెప్తున్నాను. కాబట్టి మీ యొక్క స్థితిని పరంగా మీరు గైడెన్స్ చేసుకుంటే, అంటే ఇప్పుడు 8 నేను చెప్పాను, 8 మినిట్స్ వాక్ చేయమని. ఇప్పుడు చాలామంది అయితే నడవలేకపోవచ్చు, ఓన్లీ 1 మినిట్ కూడా ఫస్ట్ టైం నడవలేకపోవచ్చు. కానీ 8 మినిట్స్ చెప్పారు, నేను 1 మినిటే నడవగలుగుతున్నాను అని చెప్పి ఎవరు డిప్రెషన్లోకి వెళ్ళక్కర్లేదండి. ప్రాక్టీస్ మేక్స్ మెన్ పర్ఫెక్ట్ కాబట్టి మీరు ట్రై చేసి చూడండి. హెచ్ అంటే హయ్యర్ రేంజ్. అంటే మనం ఎప్పుడూ కూడా ఎలా ఉండాలండి, మనం అందంగా ఉన్నాము అన్నది ఎలా తెలుస్తుంది? మన మాట తీరు, మనసు, సంస్కారం మీద ఆధారపడి ఉంటుందండి. మన శరీర ఆకృతి కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. మనం ఒక హయ్యర్ పొజిషన్లోకి వెళ్తున్నాము అంటే దేని కారణంగా వెళ్తున్నాము? మన యొక్క సంస్కారాన్ని బట్టి, మన మాట తీరుని బట్టి వెళ్తున్నాం, కానీ మన శరీర ఆకృతి కాదు అన్న విషయాన్ని ఇక్కడ అందరూ గమనించాలి. మరి దానికోసం ఏం చేస్తారు? అందరూ కూడా ఆత్మిక డాక్టర్స్గా తయారవుతాం. T target. Target ఏం చేయాలి చెప్పండి? ప్రతి ఒక్కొక్కరికి ఒక్కొక్క లైఫ్లో ఏముంటుందండి? లైఫ్ గోల్ అన్నది అందరికీ ఉంటుంది కదండి. మా లైఫ్ గోల్ పరంగా మనము మన జీవిత పయనాన్ని కొనసాగించాలి. ఇప్పుడు ఆత్మిక స్థితిలోకి చాలా ఈజీగా వెళ్ళే టెక్నిక్స్ చెప్తున్నానండి. ఓం శ్రీ మణిపూరాబ్జ నిలయాయ నమః, ఓం శ్రీ మణిపూరాబ్జ నిలయాయ నమః అన్న లలితా సహస్రనామాన్ని మీరు 108 సార్లు చదవాలండి. అంటే ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు చదవండి. 108 టైమ్స్ అనే కాదు, ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు చదవండి. తర్వాత నేను సుఖ సంపన్నమైన జీవాత్మను అని చెప్పి మీ జీవాత్మలో సుఖాన్ని కనుక నింపుకున్నట్లయితే weight అన్నది ఖచ్చితంగా లాస్ అవుతామండి. దాంతోపాటు ఏంటంటే మనం డైట్ కూడా ఫాలో అవ్వాలి. ఆ డైట్ అన్నది మనము ఎవరికి వాళ్ళు చేసుకోవాలి కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలో డైట్ ఫాలో అయితే చాలా బాగుంటుందండి. ఈ 8 టెక్నిక్ చేసుకుంటూ అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ నుంచి డాక్టర్ రాధికా లేలని మాట్లాడుతున్నానండి. ఈరోజు మనమందరం కూడా టమాటా గురించి మాట్లాడుకుందాం. అంటే టమాటా వల్ల ప్రయోజనాలు ఏంటి, నష్టాలు ఏంటి అన్నది చూద్దామండి. ఇప్పుడు కిడ్నీ సమస్యతోటి ఉన్నవాళ్ళు టమాటా తినచ్చా, తినకూడదా? చాలామంది టమాటా అన్నది అవాయిడ్ చేస్తున్నారండి. అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు అని తెలియచేయడం కోసమే మీకు ఈ వీడియో చెప్తున్నానండి. ఎవరికైతే కిడ్నీ సమస్యలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా చేయాల్సింది దీంట్లో ఉన్న గింజల్ని తీసేసి తినాలండి. పచ్చి టమాటా అయితే తినకూడదు, కూరల్లో వేసుకోవచ్చు, అంటే కర్రీగా వండి తినాలి, గింజల్ని తీసేసి తినాలండి. చాలామంది తెలియక మొత్తం టమాటాని అవాయిడ్ చేస్తున్నారు. టమాటాని అవాయిడ్ చేయడం వల్ల మనకి బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అన్నది ప్రాపర్గా ఉండదు. తర్వాత బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా టమాటా తినచ్చండి. అంతేకాకుండా ఫేషియల్ కిట్ కింద కూడా ఉపయోగించవచ్చు, అంటే ఫేస్కి రాసుకోవచ్చు. చాలామంది నల్ల మచ్చలు వచ్చేసాయంటారు కదండి, తర్వాత మేము సన్ దాంట్లోకి వెళ్ళాము, చాలా డర్టీగా అయిపోయింది ఫేస్ అని ఫీల్ అవుతున్నారు. అనవసరంగా బ్యూటీ పార్లర్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెడుతున్నారండి. ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా దయచేసి ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి. మీ ఇంట్లో ఉన్న టమాటాతోటి చక్కగా మీరు జ్యూస్ చేసుకుని, అంటే దాన్ని గ్రైండ్ చేసి జ్యూస్ చేసుకుని అది ఫేస్కి అప్లై చేసి రోజు 10 మినిట్స్ మీరు ఉంచినట్లయితే ర్యాషెస్ అలాంటివన్నీ కూడా కంట్రోల్ అయిపోతాయండి. ఫేస్ మీద ర్యాషెస్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకందరూ కూడా ఈ యొక్క చిట్కా పాటించవచ్చు. ఇంకొక విషయం అండి, ఇలా చేసుకుంటూ మీరు డాక్టర్ కన్సల్టేషన్కి రాకుండా మానేయద్దు. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి మనకి ఆక్యుపంచర్లో మంచి ట్రీట్మెంట్ ఉంటుందండి. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ట్రీట్మెంట్ డయాలసిస్ పేషెంట్స్కి కూడా ఉంది. తర్వాత మనకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మన యొక్క ఎమోషన్సే దానికి కారణం అండి. కాబట్టి మనం అందరము కూడా ఆత్మిక స్థితిలోకి వెళ్ళటం నేర్చుకోవాలి. రోజు ఒక టమాటో తినడం వల్ల మన బాడీలో చాలా అడ్వాంటేజెస్ ఉంటుంది, చాలా హెల్తీగా తయారవుతారు. పచ్చి టమాటో కూడా తినచ్చు, కానీ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం పచ్చి టమాటా తినకూడదు, వాళ్ళు అవాయిడ్ చేయండి. ఎవరికైతే బీపీ ఉందో, డయాబెటీస్ ఉందో వాళ్ళందరూ కూడా తినచ్చండి. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తినచ్చండి. పిల్లలకైతే చక్కగా మనం ఈ స్లైసెస్ కింద కట్ చేసి మనం స్నాక్స్ కింద వాళ్ళకి పెట్టేస్తే తినేస్తారు. దాని మీద కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ కింద జల్లండి, తింటారు. ఇప్పుడు ఎవరికైతే కిడ్నీ సమస్యలు ఉన్నాయో వాళ్ళకి చెప్పాను కదండి, నేను పవిత్రత సంపన్నమైన జీవాత్మను అని చెప్పి ఎన్నిసార్లు అనుకోగలిగితే అన్నిసార్లు అనుకోండి. ఓం శ్రీ స్వాదిష్టానాంబు జగతాయ నమః అని చెప్పి కూడా అనుకోవాలి. లలితా సహస్రనామాన్ని చదువుకోండి. ఓం శ్రీ స్వాదిష్టానాంబు జగతాయ నమః. తర్వాత ఈ యొక్క ముద్రను కూడా చేసుకోండి. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకండి ఈ ముద్ర కూడా ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయొచ్చు. ఫస్ట్ మనము శరీర ఆకృతి ఎలా ఉంది కాదండి, మన మనసు ఎలా ఉంది, మన మాట తీరు ఎలా ఉంది అన్నది చూసుకోవాలి. దాన్ని బట్టే మన అందమంతా కూడా ఆధారపడి ఉంటుందండి. చాలామంది నేను బ్యూటీగా లేను అని చెప్పి బాధపడుతున్నారు. అలా బాధపడద్దండి. మీరు డిప్రెషన్లోకి వెళ్ళడం వల్ల ఆ ఎఫెక్ట్ అంతా మీ లంగ్స్ మీద పడుతుంది, మీ లివర్ మీద పడుతుంది, తర్వాత మీ స్టమక్ మీద పడుతుంది, మీ కిడ్నీ మీద పడుతుందండి. అంటే మీ ఆరోగ్యాన్ని మీరే పాడు చేసుకుంటున్నారు. ఆల్రెడీ మనకి కొంచెం కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే పంచభూతాల మీదే మన శరీర నిర్మాణం ఆధారపడి ఉంది. ఈ రోజుల్లో చాలా చెట్లు అన్నది కొట్టేసి ఎలా ఉంది అన్న పరిస్థితి తెలుసు. ఆక్సిజన్ లెవెల్స్ కూడా తగ్గిపోయి ఉన్నాయి. అందు గురించి అనేక అనారోగ్య సమస్యలు వస్తున్నాయండి. మరి దాని గురించి మనం ఏం చేయాలంటే ఆత్మిక స్థితిలోకి వెళ్ళి ఎవరికి వాళ్ళే వాళ్ళని కాపాడుకోవడానికి ట్రై చేయాలి.